హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. YouTube channel గురించి కొన్ని సిరీస్ చేద్దామని నేను ఈ వీడియోస్ స్టార్ట్ చేశానండి యూట్యూబ్ ఛానల్ గురించి. అయితే అందులో చాలామంది నన్ను చాలామంది క్వశ్చన్స్ అడిగారండి. అక్క ఒకసారి నా ఛానల్ విజిట్ చేసి చూడండి, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా ఏంటి అని చెప్పేసి చాలా మంది అడిగారండి. రిపీటెడ్ క్వశ్చన్ ఇది. అడిగిన వాళ్ళందరి ఛానల్స్ నేను ఓపెన్ చేసి చూసానండి. కానీ చాలా కష్టపడుతున్నారు వాళ్ళు, కానీ చాలా మిస్టేక్స్ కూడా చేస్తున్నారు. అయితే అన్ని వీడియోస్లలో నేను చెప్తూనే ఉన్నాను అందరికీ, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీరు వీడియో చూసిన తర్వాత ఇంకేమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను అని చెప్పేసి. అయితే కామెంట్ బాక్స్లో చాలా మంది కామెంట్ చేశారు, అక్క ఒకసారి విజిట్ చేసి చూడండి, ఏమైనా మిస్టేక్స్ ఉన్నాయా, నేను ఇలా మ్యూజిక్ యూజ్ చేస్తున్నాను, ఇలాగా వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి చాలా మంది చాలా క్వశ్చన్స్ అడిగారు. అడిగిన వాళ్ళందరి ఛానల్స్ నేను విజిట్ చేసి చూసానండి, వాళ్ళ ఛానల్ ఓపెన్ చేసి చూసాను. వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారండి వీడియోస్ చేయడానికి, కానీ చాలా మిస్టేక్స్ కూడా చేస్తున్నారండి. అసలు వీడియో లెంత్ అనేది, సైజ్ అనేది చాలా డిఫరెంట్గా పెడుతున్నారు. యూట్యూబ్ నుంచి మీరు ఏమైనా మనీ ఎర్న్ చేసుకోవడానికి పెట్టుంటే మాత్రం తప్పకుండా కొన్ని రూల్స్ మాత్రం కంపల్సరీ మనము పాటించాలండి. ఒకవేళ మనం యూట్యూబ్ నుంచి మనీ ఎర్న్ చేసుకోవాలంటే మాత్రం, ఊరికే సరదాగా వీడియోస్ అప్లోడ్ చేసుకుంటాము అనుకునే వాళ్ళకి ఎలా పెట్టినా ఏమి కాదండి. సరదాగా వీడియోస్ అప్లోడ్ చేసుకుంటాము, ఓకే గుర్తుండిపోతుంది ఎప్పటికీ అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. అలా అప్లోడ్ చేసుకునే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. కానీ మనీ ఎర్న్ చేసుకోవాలి అని అనుకునే వాళ్ళకి మాత్రము కొన్ని రూల్స్ పాటించాల్సిందే కంపల్సరీ. ఏంటంటే కొంతమంది ఫొటోస్ పెట్టేసి మ్యూజిక్ పెట్టేస్తున్నారు, అది ఫ్రీ మ్యూజిక్ కూడా కాదు, అలాగ అప్లోడ్ చేసేస్తున్నారు. ఇంకొందరు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఓన్ వీడియోస్ క్రియేట్ చేస్తున్నారు, కానీ మ్యూజిక్ పెట్టేస్తున్నారు, అన్ని సాంగ్స్ పెట్టేస్తున్నారు. అన్ని సాంగ్స్ ఎలా అప్లోడ్ చేస్తున్నారో కూడా తెలియదు. యూట్యూబ్ లైబ్రరీ నుంచి ఫ్రీ మ్యూజిక్ యూజ్ చేస్తే ఎలాంటి ప్రాబ్లం రాదండి. చాలామంది షార్ట్కి కూడా వేరే వేరే మ్యూజిక్ యూజ్ చేస్తున్నారు, మేబీ వేరే యాప్లో నుంచి తీసుకున్న మ్యూజిక్ కూడా యూజ్ చేస్తున్నారు వాళ్ళు. అలా అస్సలు చేయొద్దండి. మానిటైజేషన్ అవ్వాలంటే చాలా రూల్స్ ఉంటాయి, చాలా కష్టం యూట్యూబ్ అంటే అని ఎందుకంటానంటే ఇందుకే అండి. ఎలా అంటే అలా వీడియోస్ పెట్టేసి అయ్యో నేను ఇంత కష్టపడ్డాను మానిటైజేషన్ అవ్వలేదని బాధపడేదానికన్నా కొన్ని రూల్స్ ఉంటాయి, అవి కంపల్సరీ పాటించండి, అవి కంపల్సరీ మీరు ఫాలో అవ్వండి, అవుతేనే మీకు మానిటైజేషన్కి ఎలాంటి ప్రాబ్లం రాదు. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ లాంగ్ వీడియోస్లో కూడా షార్ట్ వీడియోస్ లాగా తీసి లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నారు. అది మీరు ఎంత అప్లోడ్ చేసినా, ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేసినా అది షార్ట్ కిందనే తీసుకుంటుంది యూట్యూబ్. లాంగ్ వీడియోస్కి అస్సలు యాక్సెప్ట్ చేయదు. మినిమం 8 సెకండ్స్ అన్నా ఉండాలండి షార్ట్స్. మినిమం 8 సెకండ్స్ నుండి ఇంకా 3 మినిట్స్ వరకు ఇప్పుడు వచ్చింది. ఇంతకుముందు కంటే ఓన్లీ 59, ఓన్లీ 60 సెకండ్స్ వరకే ఉండేది. చాలా టైమే పడుతుంది ఒక్క షార్ట్ అప్లోడ్ చేయాలన్నా యూట్యూబ్లో కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి మాత్రం.
అందుకని చెప్పేసి అస్సలు యూజ్ చేయొద్దండి. ఎందుకంటే అవే ఫొటోస్ చాలా మంది యూజ్ చేస్తారు కదా, అందుకే రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. ఎందుకోసం అంటే ఇందుకే వస్తుంది రీయూజ్డ్ కంటెంట్ అని చెప్పేసి. ఇంకొక చాలా మంది ఏం అడుగుతున్నారంటే కనిపించకుండా నేను వీడియోస్ చేస్తున్నానక్క ఏం పర్లేదా అని. ఏం పర్లేదండి, మీ వాయిస్ ఓవర్ ఇవ్వండి, మ్యూజిక్ పెట్టకండి. మీరు వాయిస్ ఓవర్ ఇస్తే ఎలాంటి ప్రాబ్లం రాదు. కుకింగ్ వీడియో కానీ, లేకపోతే ఒక ఆర్ట్ కానీ, లేకపోతే స్టిచ్చింగ్ కానీ, లేకపోతే ఎక్కడికైనా బయటికి వెళ్ళి వీడియో ఒకవేళ షూట్ చేసినా కానీ దాన్ని కంపల్సరీ వాయిస్ ఓవర్ ఇవ్వండి. అది మానిటైజేషన్ కన్నా ముందైనా సరే, మానిటైజేషన్ తర్వాతనైనా సరే. కనిపించకుండా కూడా ఇవన్నీ ఫాలో అవ్వచ్చు, ఇవన్నీ వీడియోస్ చేయొచ్చు, ఇలా కనిపిస్తూ కూడా మాట్లాడొచ్చు. లేకుండా అదేమి కాకుండా మ్యూజిక్ పెట్టేసి వదిలేస్తున్నారు. నాకైతే చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే మనీ ఎర్న్ చేసుకోవడానికి వాళ్ళు ఛానల్ పెట్టారు, అలాగే ఫొటోస్ పెట్టేసి అది కూడా పనే కదండి, దానికి కూడా టైం పడుతుంది కదా. అలా ఫొటోస్ పెట్టి అలా మ్యూజిక్ పెట్టి మళ్ళీ మొత్తం వీడియో అంతా ఒక యాప్లో క్రియేట్ చేసి మళ్ళీ యాప్లో నుంచి క్రియేట్ చేసిన మొత్తానికి మళ్ళీ గ్యాలరీలోకి డౌన్లోడ్ చేసుకొని ఆ డౌన్లోడ్ చేసుకున్న వీడియోని మళ్ళీ YouTube లో అప్లోడ్ చేయడం, ఇదంతా వర్కే కదండి. అంత వర్క్ మొత్తం వాళ్ళ కష్టం అంతా వృధా అయిపోతుంది కదా మానిటైజేషన్ అవ్వదని. అందుకని నాకు చాలా బాధ వేసింది కాబట్టి నేను మళ్ళీ వీడియో తీస్తున్నాను. మీరు కనిపించకపోయినా సరే కానీ వాయిస్ ఓవర్ ఇవ్వండి. వాయిస్ ఓవర్ ఇస్తే ఎలాంటి ప్రాబ్లం రాదు. కామెంట్ బాక్స్లో కామెంట్ చేసిన వాళ్ళు కూడా మ్యూజిక్ యూస్ చేయొచ్చా అని అడుగుతున్నారు. ప్లస్ మ్యూజిక్ యూస్ చేసి కూడా కొన్ని వీడియోస్ ఉన్నాయి. కొంతమంది అయితే ఓన్లీ షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నారు. మనీ ఒకవేళ ఎర్న్ చేసుకోవాలంటే మాత్రం తప్పకుండా లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయండి. వాచ్ టైం రావాలన్న షార్ట్స్కి వచ్చేటటువంటి అవర్స్ మానిటైజేషన్కి కావాల్సిన అవర్స్లలో ఇంక్లూడ్ అవ్వవని చెప్పాను కదా అండి, అస్సలు అవ్వవు. సో మీరు మనీ ఎర్న్ చేసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా మీరు లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయండి, లేదంటే అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయండి. ఒకవేళ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే 1000 సబ్స్క్రైబర్స్ అవ్వకపోతే మాత్రం తప్పకుండా షార్ట్స్ పెట్టండి అండ్ లాంగ్ వీడియోస్ పెట్టండి. కొంచెం పర్వాలేదు నాది లాంగ్ వీడియోస్లో గ్రోత్ ఉంది అనుకుంటే లాంగ్ వీడియోస్ పెట్టండి ఎక్కువగా, అప్పుడప్పుడు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయండి. అంతా నాకైతే చాలా బాధ అనిపించిందండి. చాలా కష్టపడుతున్నారు. అదంతా చేయడానికి కూడా మనం టైం స్పెండ్ చేస్తేనే అవన్నీ మనం చేయగలుగుతాము. టైం స్పెండ్ చేయకుండా అయితే రాదు కదా అండి. అంత టైం వేస్ట్ చేసుకోవడం. మానిటైజేషన్కి 4000 అవర్స్ వచ్చేంత వరకు మీరు అలాగే కంటిన్యూ చేశారనుకోండి, మానిటైజేషన్ దగ్గర మానిటైజేషన్ అవ్వదు. ఎందుకంటే ఓన్లీ ఫొటోస్ పెడుతున్నారు, షార్ట్ వీడియోస్గా షూట్ చేసి లాంగ్ వీడియోస్లలో పెడుతున్నారు. ఇప్పుడు నేను లాంగ్ వీడియోస్ ఎలా చేయాలి అండ్ షార్ట్ వీడియోస్ ఎలా చేయాలి నేను చెప్తాను. మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి యూట్యూబ్ రికమెండ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటుందండి. అందుకోసమే ఇప్పుడు లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ మీరు తీస్తున్నారు కదా, ఎలా షూట్ చేయాలనేది ఇప్పుడు నేను చెప్తాను.
ఏంటంటే నేను కొన్ని పాయింట్స్ ఇక్కడ రాసుకున్నాను కూడా, అలా వీడియోస్ చూసి నాకు అరే ఇంత కష్టపడుతున్నారు కదా ఏంటి అని చెప్పేసి నేను ఇక్కడ మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పేసి ఇక్కడ రాసుకున్నాను. ఫొటోస్ అండ్ మ్యూజిక్ పెట్టేస్తున్నారు, టెక్స్ట్ పెడుతున్నారు చాలా మంది, టెక్స్ట్ పెట్టేసి మ్యూజిక్ పెట్టేస్తున్నారు, ఫొటోస్ పెట్టి మ్యూజిక్ పెట్టేస్తున్నారు. కొంతమంది అయితే ఇంకొంతమంది టెక్స్ట్ పెడుతున్నారు, టెక్స్ట్ పెట్టిన తర్వాత మ్యూజిక్ పెట్టేసి వదిలేస్తున్నారు. టెక్స్ట్ పెట్టి వాయిస్ ఓవర్ ఇస్తేనే చాలా కష్టం రెవెన్యూ రావడానికి. అసలు రెవెన్యూ చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. టెక్స్ట్ పెట్టి మ్యూజిక్ పెడితే అసలు యూట్యూబ్ మానిటైజేషన్కి యాక్సెప్టే చేయదు. మీరు అంత కష్టపడుతున్నారు కదా, టెక్స్ట్ క్రియేట్ చేస్తున్నారు, దానికి కావాల్సిన బ్యాక్గ్రౌండ్ క్రియేట్ చేస్తున్నారు, టెక్స్ట్ క్రియేట్ చేస్తున్నారు, అది స్క్రోల్ అవ్వడానికి క్రియేట్ చేస్తున్నారు, ఇంత కష్టపడుతున్నారు. వాయిస్ ఓవర్ ఇచ్చేసినా కొంచెమన్నా రెవెన్యూ వస్తుంది. అలా మ్యూజిక్ పెట్టేసి వదిలేస్తే అసలు ఏమీ యూజ్ ఉండదు. అందుకని చెప్పేసి నేను ఇంతగా చెప్తున్నాను, మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. వన్ వీడియో చేయడానికి ఒక న్యూ యూట్యూబర్ ఎంత కష్టపడతారో నాకు తెలుసండి. ఎంత టైం పడుతుంది అవన్నీ నేర్చుకొని, ఓకే ఇలా చేస్తే కరెక్టా, ఇలా చేయకూడదా, ఓకే ఇలాగ మ్యూజిక్ ఇస్తే ఏమవుతుందో, లేకపోతే ఇలాగ క్రియేట్ చేస్తే ఏమవుతుందో, మనం ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వచ్చా లేదా అని ఎన్ని ఉంటాయి కదా తెలుసా అండి అసలు. అందుకని చెప్పేసి చాలా మందికి యూజ్ అవుతుంది, హెల్ప్ అవుతుంది అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా లాంగ్ వీడియోస్కి అండ్ షార్ట్ వీడియోస్ ఎట్లా షూట్ చేసుకోవాలి, అలా ఫొటోస్ అయితే అసలు పెట్టకండి. ఫస్ట్ నేను ఇది చెప్తాను చూడండి. ఇప్పుడు మనం లాంగ్ వీడియోస్ ఒకవేళ షూట్ చేయాలనుకుంటున్నాము, కంపల్సరీ మీరు ఇలాగ పెట్టండి ఫోన్ని, ఈ విధంగా పెట్టి 16:9 రేషియోలోనే తీయండి. ఇలా పెట్టి వీడియో తీసి మళ్ళీ మనం లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేసామనుకోండి, ఇలాగ షూట్ చేసినా మీ కష్టమే కదా అండి, ఇలాగ షూట్ చేసినా అని మీ కష్టమే కదా. ఇదంతా మళ్ళీ క్రియేట్ చేసి వీడియో మొత్తం మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చి, లేదంటే మ్యూజిక్ పెట్టేసి, టెక్స్ట్ పెట్టేసి, లేకపోతే ఏదైనా కుకింగ్ వీడియో క్రియేట్ చేసి మీరు మీ కష్టంతోనే కదా మీరు అప్లోడ్ చేస్తున్నారు. అలాగే మీరు ఇలాగ తీసి లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేశారనుకోండి, అది షార్ట్ వీడియోస్లోకి వెళ్ళిపోతుంది. అంటే షార్ట్ వీడియోస్లోకి వెళ్ళిపోయిందంటే మీకు వాచ్ అవర్ ఇంక్లూడ్ అవ్వదు. మీరు కష్టపడింది మొత్తము లాంగ్ వీడియోస్కి అప్లోడ్ చేయడానికే, కానీ అది షార్ట్ వీడియోస్కి వెళ్ళిపోతుంది. షార్ట్ వీడియో తీయాలంటే 9:16 రేషియోలోనే తీయండి ఇలాగ ఫోన్ పెట్టి. అయ్యో అక్క ఇది కూడా చెప్తున్నారు, ఇంత కూడా తెలియదా అనుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారండి. ఇది తెలియని వాళ్ళ కోసం మాత్రమే. ఎందుకంటే నాకు కామెంట్ బాక్స్లో చాలా మంది నా ఛానల్ని చూడండి అక్క, నేను మ్యూజిక్ యూజ్ చేస్తున్నాను ఇలా అని చెప్పేసి చాలా మంది అడిగారు. నేను వాళ్ళ ఛానల్ ఓపెన్ చేసి చూసాను కాబట్టి నాకు బాధ అనిపించింది. ఎందుకంటే చాలా కష్టపడి ఆ ఛానల్ క్రియేట్ చేశారు వాళ్ళు, ఏమి తెలియకుండా అలా క్రియేట్ చేసి జీరో నాలెడ్జ్ నుంచి వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు నాలాగానే. వాళ్ళు ఛానల్ క్రియేట్ చేశారు, మళ్ళీ షార్ట్స్ కానీ లాంగ్ వీడియోస్ కానీ అప్లోడ్ చేస్తున్నారు. అంత కష్టపడుతున్నారంటే యూట్యూబ్ నుంచి రెవెన్యూ రావడానికే కదా అండి. సో అందుకనే నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు, వాళ్ళకి యూజ్ అవుతుంది ఈ వీడియో.
లాంగ్ వీడియోస్ ఎలా తీయాలి? ఇలాగా 16:9 రేషియోలోనే తీయాలి. షార్ట్ వీడియోస్ 9:16 రేషియోలోనే తీయాలి ఇలాగా. ఒకవేళ లాంగ్ వీడియోనే మీరు షార్ట్లో కూడా పెట్టాలనుకుంటున్నారు, అప్పుడు తప్పకుండా మళ్ళీ ఒకటే వీడియోని లాంగ్ వీడియో అండ్ షార్ట్ వీడియోలోగా పెట్టాలనుకుంటున్నారు, అప్పుడు మీరు కంపల్సరీ 2 వీడియోస్ తీసుకోవాల్సిందే. ఒకవేళ మళ్ళీ షార్ట్ వీడియోకి అదే లాంగ్ వీడియోని మీరు యూజ్ చేయొద్దు. ఇప్పుడున్న యూట్యూబ్ రూల్స్ ప్రకారం అస్సలు యూజ్ చేయొద్దు. మళ్ళీ మీరు అదే వీడియో కుకింగ్ వీడియోని మళ్ళీ షార్ట్గా కన్వర్ట్ చేయాలనుకుంటున్నాను అనుకో, కన్వర్ట్ చేయడానికి ఏమి రాదు. మళ్ళీ మీరు ఇలాగ పెట్టి 9:16 రేషియోలోని కంపల్సరీ వీడియో షూట్ చేసుకోవాలి. 2 వీడియోస్ తీసుకోవాలన్నమాట. లాంగ్ వీడియోస్కి అండ్ షార్ట్ వీడియోస్కి సపరేట్గా వీడియో తీసుకొని అప్లోడ్ చేసుకోవచ్చు, ఏం కాదు. నేను ఒక మెసేజ్లో ఒక దానికి ఆన్సర్ ఇవ్వగలుగుతాను. చాలామంది అదే మిస్టేక్ చేస్తున్నారు. ఆ మిస్టేక్స్ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తున్నారు. లాంగ్ వీడియోస్ షార్ట్ వీడియోస్ అందరూ పెడుతున్నారు, ఆ మిస్టేక్సే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా పెడుతున్నారు. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఆన్సర్స్ కూడా ఇచ్చాను నేను ప్రతి ఒక్కరికి. అందుకని ఈ వీడియో చేసి పెడితే అందరికీ యూజ్ అవుతుందని చెప్పేసి నేను వీడియో చేస్తున్నానండి. షార్ట్ వీడియోస్కి వచ్చేటటువంటి అవర్స్ మాత్రం అసలు ఇందులో మనకి మానిటైజేషన్కి కావాల్సిన అవర్స్లలో కలవండి. ఇప్పుడు 500 సబ్స్క్రైబర్స్ మినిమం 3000 అవర్స్ అని ఉండాలి. లేదంటే షార్ట్స్కి 3 మిలియన్ వ్యూస్ 90 డేస్లో ఆర్ 10 మిలియన్ వ్యూస్ అన్నా ఉండాలి. అందుకని చెప్పేసి లాంగ్ వీడియోస్కి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వండి. షార్ట్ వీడియోస్ తొందరగా రీచ్ అవుతాయి కాదనట్లేదు. షార్ట్ వీడియోస్ వల్ల చాలా వరకు మనం తొందరగా రీచ్ అవుతాము. సరే రీచ్ కానీ మనీ ఎర్న్ చేసుకోవాలనుకుంటే మాత్రం మనం లాంగ్ వీడియోస్ కూడా ఇంపార్టెంటే. ఒకవేళ షార్ట్ వీడియోస్కి మనకి సబ్స్క్రైబర్స్ వస్తారు అంతే, కానీ దానికి వచ్చిన వాచ్ టైం అంతా మానిటైజేషన్ దాంట్లో అవర్స్లలో కలవదు కదా అండి. అందుకని చెప్పేసి నేను ఇంతగా చెప్తున్నాను. అలాంటప్పుడు టెంపుల్ టెక్స్ట్ పెట్టకుండా మీరు అంత కష్టపడుతున్నారు, మీరు కనిపించకుండా వీడియో చేయాలనుకున్నారు కదా, కనిపించకుండా షూట్ చేయండి. అలాగా టెక్స్ట్ పెట్టినా అలాగా వేరే వేరే పిక్చర్స్ అందరూ యూజ్ చేస్తారు కదా, అవే పిక్చర్స్ అవే ఫొటోస్ కాబట్టి రీయూజ్డ్ అని వస్తుంది. అందరు యూజ్ చేయడం వల్ల మీరు ఎక్కువగా కష్టపడట్లేదు అనేసి వాళ్ళు తీసుకుంటారు. అందుకే రెవెన్యూ అనేది చాలా తక్కువ వస్తుంది. అవే శారీ ఫొటోస్ లేకపోతే అవే డ్రెస్సెస్ ఫొటోస్ లేకపోతే దేవుడి ఫొటోస్ మీరు అవే యూజ్ చేస్తున్నారు అనుకోండి, చాలా మంది యూట్యూబ్లో అవే ఫొటోస్ యూజ్ చేస్తారు కదా అండి. అప్పుడు మీరు ఇంత కష్టపడుతున్నారు, సేమ్ మీరు షూట్ చేసినంత పని ఉంటుందండి. ఒక కుకింగ్ వీడియో తీస్తున్నాము, తీసి మొత్తము దానికి కంటెంట్ ఇచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చి దానికి థంబ్నెయిల్ చేసి అన్ని చేసి అప్లోడ్ చేస్తున్నాము. అలాగే ఇప్పుడు టెక్స్ట్తో కూడా మీరు ఫొటోస్తో కానీ టెక్స్ట్తో కానీ సేమ్ అంతనే కష్టపడుతున్నారు కదా. ఏ పిక్చర్స్ పెట్టాలని మీరు ఆలోచిస్తున్నారు, మళ్ళీ సెర్చ్ చేస్తున్నారు, మళ్ళీ అలాగే క్రియేట్ చేస్తున్నారు, మంచి థంబ్నెయిల్ ఇస్తున్నారు, మంచిగా వాయిస్ ఓవర్ ఇస్తున్నారు, లేకపోతే మ్యూజిక్ ఇస్తున్నారు, అప్లోడ్ చేస్తున్నారు. రెండింటికి సేమ్ కష్టం ఉంది అక్కడ. ఆ కష్టంకి మళ్ళీ కుకింగ్ వీడియోకి మంచి రెవెన్యూ ఉంటుంది. ఇక్కడ ఇలాగా పెట్టిన వాటికి మేబీ మానిటైజేషన్ అవుతుందో కానీ కూడా తెలియదు.
అలాగండి, అందుకని నేను ఇంతలా చెప్తున్నాను. లాంగ్ వీడియోస్ తప్పకుండా మీరు 16:9 రేషియోలోనే తీయండి. షార్ట్ వీడియోస్ 9:16 రేషియోలోనే తీయండి. తీసి మీరు వేరే యాప్లో గ్యాలరీలో తీస్తారు కదా, కైన్ మాస్టర్ యాప్లో కానీ లేకపోతే ఇన్షాట్ యాప్లో కానీ మళ్ళీ ఎడిట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేయండి. అప్పుడు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. షార్ట్స్కి షార్ట్సే, లాంగ్ వీడియోస్కి లాంగ్ వీడియోసే. రెండు కలిపి పెడతాను, ఒకటే వీడియో రెండింటిగా డివైడ్ చేసి పెడతానంటే రిజిస్టర్ కంటెంట్ అని వస్తుంది. దాన్ని సాల్వ్ చేసుకోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. అది సాల్వ్ అవుతుందో కాదో కూడా మనకు తెలియదు. అందుకని చెప్పి సపరేట్ సపరేట్ వీడియోస్ తీసుకోండి, సపరేట్ సపరేట్గా అప్లోడ్ చేయండి. చాలా మంది అయితే షార్ట్గా తీసి, అంటే 9:16 రేషియాలోనే తీసి లాంగ్ వీడియోస్లో అప్లోడ్ చేస్తున్నారు. 3 minutes, 5 minutes, 6 minutes no use అండి. ఆ వాచ్ అవర్స్ అనేది మానిటైజేషన్లో కలవవు. అలా కాకుండా ఇప్పుడు చెప్పిన విధానంగా తీసి అప్లోడ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you so much అండి.